జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇవాళకి ఆయన స్వేచ్ఛగా తప్పించుకుని తిరగలుగుతున్నాడు.
జాగ్రత్త సతీష్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఒక సాధారణ
ప్రధానంగా చూస్తే Tirumala క్షేత్రంలో ఆ కొండపైన రాజకీయం అనేటువంటిదే మాట్లాడకూడదు అనేటువంటి సంప్రదాయంగా మొదటి నుంచి వస్తుంది. కానీ ఈ రోజున అదే Tirumala క్షేత్రం రాజకీయాలకి కేంద్ర బిందువుగా మారినవో లేదంటే
తమాషా చేస్తున్నాడా? ఎవరో చెప్పింది మాట్లాడుతున్నారు, ఎక్కడో ఆడిచ్చినట్టు అదేందో తోలుబొమ్మ మాట్లాడుతుంటారు. రెండు
భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. 5 ఏళ్ల పాటు ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతని ఇదే వైసీపీ నాయకులు చెడగొట్టారు. అలాగే Tirumala క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చారు అని చెప్పి. మరి ఈ రోజుకి కూడా అదే వైసీపీ నాయకులు, ముఖ్యంగా చూస్తే రోజా గారు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు వెళ్తే వాళ్ళకి మళ్ళీ VIP దర్శనాలు అలవోకగా దొరికేస్తా ఉన్నాయి కదా. అది
దేవుడు అంటే భయమన్నా ఉండాలి, భక్తి అయినా ఉండాలి. ఆ రెండు లేవు వాళ్ళకి. కొన్ని లక్షల మంది దీపాలు ఆర్పేశారు మీరు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా Tirumala క్షేత్రానికి వెళ్ళిన మొదటి రోజు ఆయన చేసిన మొదటి ప్రకటన Bhumana Karunakar Reddy గారు చెప్తా ఉన్నారు, 2000 మంది ఆయన సైన్యం ఉన్నారు అని చెప్పి. ఇవాళకి అనేక మంది అధికారులు కావచ్చు, అంటే ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా అనేక సందర్భాల్లో అనేక అంశాలు జరుగుతూ ఉన్నాయి.
ఆ పాత చుప్పేయండి వెంకటేశ్వర స్వామిని కొడతానని చెప్పినట్టు వ్యక్తి Bhumana Karunakar Reddy. ఆయన పోయి దేవుడి దగ్గర దీపం ఆర్పేస్తాను, దేవుడి మీద నమ్మకం విశ్వాసం, దేవుడు అంటే భయమన్నా ఉండాలి, భక్తి అయినా ఉండాలి. ఆ రెండు లేవు వాళ్ళకి.
నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు అనేకం చోటు చేసుకున్నాయి. అయితే వాళ్ళు చేసినటువంటి అనేక పాపాల్లో కలియుగ ప్రత్యక్ష దైవం Tirumala వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి Tirumala క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను నాశనం చేయడమే కాకుండా ఆ క్షేత్రాన్ని కూడా ఒక వ్యాపార కేంద్రంగా చేసుకుని పూర్తిగా అక్కడ కూడా అనేక పాపాలు చేశారు. అయితే అందులో ప్రధానంగా ఇటీవల కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి పరకామణి దొంగతనం అనేటువంటి అంశం మాత్రం అటు హిందూ భక్తులనే కాకుండా హిందువులనే కాకుండా స్వామివారి భక్తుల మనోభావాల్ని కూడా దెబ్బతీసేటువంటి పరిస్థితులకు దారితీసింది. అయితే ఈ అంశం పైన అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నారు TTD Board Member అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత భానుప్రకాష్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. అసలు పరకామణి దొంగతనం ఈ ఘటన పైన నిన్ననే హైదరాబాద్లో కూడా ఆయన ఏదైతే కనుక రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొందరు మేధావులతోటి ఆయన ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేయడం, మరి ఈ పరకామణి వ్యవహారం అసలు ఎలా చూడాలి అనేటువంటిది మనతో విశ్లేషించేందుకు భానుప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే గోవింద.
సార్, ముఖ్యంగా పరకామణి ఘటన అనేటువంటిది హిందువులనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీసింది. స్వామివారికి కానుకలుగా భక్తులు సమర్పించుకునేటువంటి ఆ పరకామణి లెక్కింపు దగ్గర దొంగతనానికి పాల్పడడం, దాన్ని గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఏ విధంగా కప్పిపుచ్చారు, బయటకి రానియకుండా అనేటువంటి చూసాం. దీనిపైన ఏం చెప్తారు?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఖజానాపై వైసీపీ కన్నుబడింది. ఏందండి, కోట్లాది మంది ఆరాధించే దేవుడు, ఆ దేవదేవుడికి కానుకల రూపంలో, ముడుపుల రూపంలో ఆ హుండీలో సమర్పించినటువంటి కానుకలు అసలు నిలువు దోపిడీ ఒకటి ఉంది. ఏ ఆలయంలో లేనటువంటి సాంప్రదాయం Tirumala వెంకటేశ్వర స్వామి కంటే ఆ సమయంలో మాతృమూర్తులు స్వామివారికి ఏదైనా మొక్కుంటే వారి ఒంటి మీద ఉంటే బంగారంతో పాటు మంగళసూత్రం కూడా స్వామివారి హుండీలో వేసేటటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశం అది. అలాంటి హుండీలో పడిన కానుకలు ఒక్కసారి హుండీలో కానుకలు పడిన తర్వాత అది స్వామివారి ఆస్తి, వెంకటేశ్వర స్వామి ప్రాపర్టీ. ఆ ఆస్తిని పరకామణిలో, అంటే హుండీలో పడినటువంటి కానుకల్ని పరకామణిలో లెక్కిస్తారు. ఆ లెక్కించే కార్యక్రమంలో భాగంగా రవికుమార్ అనే వ్యక్తి 2023లో పరకామణిలో ఆయన డాలర్స్, అంటే అమెరికన్ డాలర్స్, ఒక్కొక్క డాలర్ 100 డినామినేషన్ డాలర్స్ని దొంగలిస్తూ పట్టుబడ్డాడు. మీరు ఈఓ అయితే లేకపోతే నేను సెక్యూరిటీ ఆఫీసర్ అయితే ఇమీడియట్గా దాని మీద కేసు నమోదు చేసి చట్ట పరిధిలో మనం శిక్షించాలి. కానీ ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఏం చేశారంటే పట్టుబడిన రోజు నుంచి ఏ విధంగా శిక్షించాలని చెప్పి కాకుండా ఏ విధంగా తప్పించాలని చెప్పి ఆలోచించారు. దానికి ఉదాహరణ ఏమిటంటే రవికుమార్ దొరికిన తర్వాత ఆయన తనిఖీ చేసిన తర్వాత నాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఒక్కొక్కటి 100 డినామినేషన్ డాలర్లు 112 నోట్లు దాదాపు దొరికితే ఎఫ్ఐఆర్లో 9 నోట్లు నమోదు చేశారు. 9. మనం ఏది అబద్ధాలు చెప్పట్లేదండి, అన్నీ ఆన్ పేపర్ మాట్లాడుతున్నాం. ఇది ఎఫ్ఐఆర్. కేవలం 9 నోట్లు ఇండియన్ రూపీ వాల్యుయేషన్ 72,000కు చూపించారు. ఎందుకు 112 నోట్లు అంటే దాదాపు 10 లక్షల రూపాయలు దొరికితే ఎందుకు మీరు 72,000కు మాత్రం చూపించారని చెప్పి నా మొదటి ప్రశ్న. అదైన తర్వాత వారిని ఎఫ్ఐఆర్ నమోదు చేసి police station through proper channel కాకుండా పోలీస్ స్టేషన్లో పెట్టకుండా ప్రైవేట్ గెస్ట్ హౌస్లో పెట్టి ఎందుకు విచారణ చేస్తారు? రెండో ప్రశ్న. అదే కాకుండా విజిలెన్స్ రిపోర్ట్లో మాకు పోలీస్ అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఈ కేసులో రాజీకి పోతున్నామని చెప్పి ఏవీఎస్ఓ సతీష్ కుమార్, ఏవీఎస్ఓ అంటే సీఏ ర్యాంక్ అధికారి, ఈ రిపోర్ట్ ఇచ్చింది ఎవరో కాదు, అప్పుడు TTD లో ఉన్నట్టు విజిలెన్స్ డిఎస్పీ స్థాయి అధికారి. ఎవరండి పోలీసు? వెంకటేశ్వర స్వామి మీద ఒత్తిడి తెచ్చేంత పోలీసు ఎవరున్నారు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఐజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఎవరు ఆ పోలీస్ అధికారి? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా, ఎవరు వెంకటేశ్వర స్వామి పైన అజమాయిషి చేసి రాజీ బొమ్మని చెప్పినటువంటి ఒత్తిడి, తీవ్ర ఒత్తిడి పెట్టాడు. ఎవరు ఆ పోలీస్ అధికారి? ఏం తమాషా చేస్తున్నారు వాళ్ళు? నేను అందుకని అంటున్నా, చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో 2019 నుంచి 2024 వరకు andhra pradesh రాష్ట్రంలో ఐపీసీ సెక్షన్లు పనిచేయలేదు, వైసీపీ సెక్షన్లు పనిచేసాయన్న దానికి ఉదాహరణ ఇదే. స్వామివారి దగ్గర కొట్టేసినటువంటి దొంగ దగ్గర నుంచి గజ దొంగలు పంచుకున్నారు కదా, కొట్టేసినటువంటి దొంగ దగ్గర నుంచి గజ దొంగలు పంచుకున్నారని చెప్పి భక్తులందరూ ఆరోపిస్తున్నారు. చాలా దారుణమైన విషయం, పరకామణి విషయము. సో నేనైతే నివ్వెరిపోయా. నిన్న జరిగినటువంటి మేధావుల సమావేశంలో వచ్చినటువంటి వ్యక్తులు సాధారణ వ్యక్తులు కాదండి. ఎల్ నరసింహారెడ్డి గారు, retired chief justice Patna, LV Subrahmanyam గారు, chief secretary government of Andhra Pradesh, మాకు TTD లో ఈవోగా పనిచేశారు. జేడి లక్ష్మీనారాయణ గారు, IPS, joint director CBI, Ranjana గారు, ex vigilance central vigilance commissioner, Tallapaka వంశీకులు రాఘవాచార్యులు గారు, రామచంద్రరావు గారు క్రిమినల్ అడ్వకేటు, అలాగే రామచంద్రరావు క్రిమినల్ అడ్వకేటు, విశ్వ హిందూ పరిషత్ నుంచి పెద్దలు రవి గారు, మేధావులంతా పాల్గొని నివ్వెరిపోతున్నారు. ఒక్కొక్క రికార్డు చూస్తుంటే అసలు ఉద్దేశపూర్వకంగా జేడి లక్ష్మీనారాయణ గారు ఏం చెప్పారంటే నిన్న, అది 409 సెక్షన్ పెట్టాలి, కానీ వీళ్ళు ఉద్దేశపూర్వకంగా పోయి దాన్ని కేసులు నీరుగార్చేదానికి రెండు 381, 390 రెండు సెక్షన్లు పెట్టేసి దాన్ని తప్పించే ప్రయత్నం చేస్తారు. ఇది మంచిది కాదు, పూర్తిగా ప్రొసీజర్ ల్యాబ్స్ అని చెప్పి మేధావులందరూ చెప్పారు. నేను అడుగుతున్నా, లోక్ అదాలత్ ఈ కేసు ఎందుకు కాంప్రమైజ్ అయిందండి? ఇప్పుడు మీకు నాకు కాలేదంటే, సతీష్కి భానుకు కాలేదంటే మన ఇద్దరం ఏదైనా నా దగ్గర ఫోన్ మీరు కొట్టేస్తా, లేకపోతే మీ దగ్గర డబ్బు నేను కొట్టేస్తా, లోక్ అదాలత్లో పోయి మన ఇద్దరం రాజీ అవ్వచ్చు. ఇది వెంకటేశ్వర స్వామి సొత్తు అండి. వీడు అండి పోయి రాజీ చేసేదానికి?
అదే
ఎవడు వీడు సతీష్ కుమార్ అంటే ఎవరు సతీష్ కుమార్? నా కోపం, దయచేసి కోపంలో మాట్లాడుతున్నా ఏమనుకోద్దని వాడి వీడు. ఆవేదన ఆందోళన ఉంది మాలో. భక్తులు ప్రశ్నిస్తున్నారు, కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రశ్నిస్తున్నారు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల మీద. మామూలుగా చిన్నప్పుడు మనకు సామెత ఉంది, గుడిని గుడిలో లింగాన్ని మింగేస్తారన్నారు. దానికి ఉదాహరణే వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగినటువంటి పరకామణి అంశం. ఇప్పుడు పరకామణి అంశం పరాకాష్ఠకు చేరుకుంది. దీంట్లో పంపకందారులు, వాటాదారులు, సూత్రధారులు, పాత్రధారులు ఎవరు ఉన్నారో అందరూ రాబో రోజుల్లో బయటపడబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం దీని మీద చాలా సీరియస్గా ఉంది. మా ధర్మకర్తల మండలి కూడా మా అధ్యక్షులు విఆర్ నాయుడు గారు కానీ, ధర్మకర్తల మండలి రేపు జరగబో ధర్మకర్తల మండలి సమావేశంలో దీని మీద ఒక గట్టి నిర్ణయం మేము తీసుకోబోతున్నాం. మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ అంశం మీద నేను ప్రస్తావన తేవడం జరిగింది. అప్పటికే స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ చేస్తున్నట్టు భాగంగా దీన్ని ఇంకో ప్యారల్ ఇంకో ఎంక్వైరీ చేయకూడే అవకాశం లేదని మా ఈవో గారు చెప్పారు ఆ రోజు. అంతేకాకుండా లోక్ అదాలత్లో ఎందుకు కాంప్రమైజ్ అయిందంటే, ఒక్కసారి లోక్ అదాలత్లో కేసు కాంప్రమైజ్ అయితే ఆ కేసు రీఓపెన్ చేయడం త్రూ హైకోర్టు నుంచి రావాలి. సో ఇవన్నీ ఉన్న కారణంగా కొద్దిగా ఆలస్యమైంది, కానీ పాపం పండింది ఈరోజు. ఎవ్వరూ తప్పించుకునే అవకాశం లేదు.
ప్రధానంగా చూస్తే మీరు అన్నట్లు అసలు స్వామివారి అంశంలో లోక్ అదాలత్కు వెళ్ళడం ఏమిటి? ఆయన దొంగతనం చేసి ప్రత్యక్షంగా దొరికిపోయినప్పుడు కేసు పెట్టకుండా దొంగనే మళ్ళీ తీసుకొచ్చి స్వామివారికి ఏదో ఆయన మళ్ళీ విరాళం ఇచ్చాడనో లేదంటే ఆయన ఆస్తులు రాసిచ్చాడు అని చెప్పి ఈ ఆస్తుల ప్రకటన కూడా హడావిడిగా అసలు పేపర్ ప్రకటన కూడా లేకుండా ఆస్తులు రాసించారు అంటే ఎలా చూడాలి అసలు?
అంటే దొంగని దాతగా చేశారు. దొంగని దాతగా చేసినటువంటి ఘనత వైసీపీకే దక్కింది. ఎలా తీసుకుంటా అంటే రవికుమారు దాదాపు నాకు తెలిసి ఆయన పెద్దజీయర్ మఠంలో గుమస్తా, 45,000 జీతం వస్తుంది అతనికి సుమారు అటు ఇటు. వారి దగ్గర నుంచి అఫీషియల్ వాల్యూ ఎంత ట్రాన్స్ఫర్ చేసుకున్నారు తెలుసా? ఆన్ రికార్డ్ 14,40,00,000 రూపాయల ఆస్తిని కేసు ఆయన పట్టుకున్న తర్వాత దొంగ దగ్గర నుంచి ఎలా రాసుకుంటారు మీరు? అంటే మామూలుగా మా ప్రొసీజర్ ఏముంటుందంటే, రేపు సతీష్ కానీ భాను కానీ TTD కి స్వామివారికి ఆస్తులు ఇవ్వాలంటే through proper channel paper notification ఇవ్వాలి, అబ్జెక్షన్స్ సజెషన్స్ చూసుకోవాలి, అది వచ్చిన తర్వాత మాత్రమే మేము TTD తీసుకోవాలి. కానీ ఈ ప్రత్యేక ఈ అంశంలో బోర్డు రెజల్యూషన్ 18/6 జరిగినటువంటి బోర్డు సమావేశంలో మాకు టైం లేని కారణంగా మేము ఈ కేసులో ప్రత్యేకంగా బోర్డు మాకు దీన్ని అనుమతిస్తున్నామని చెప్పి ఆన్ పేపర్, మనమేమి వాళ్ళ మరి గాలి మాట్లాడట్లే, on paper resolution number 159 board మీటింగ్లో యాజ్ పర్ రూల్, మామూలు ఎండోమెంట్ రూల్ ఏం చెప్తుందంటే as per rule 159 and 160 chapter 11 issued in GOMS number 311 Revenue Endowments Department dated 9/4/1990 publication notices has to be given in daily newspapers duly, compulsory ఇవ్వాలని చట్టం చెప్తోంది. వీళ్ళు ఏం చేశారు తెలుసా మహానుభావులు? In this instant case publication of notices in daily newspaper duly calling for objection suggestions from the public was not called due to time constraints. అంటే మాకు సమయం లేని కారణంగా మేము దీన్ని అప్రూవల్ తీసుకుంటాం. ఏం సమయం లేదయ్యింది? దీంట్లో ఇంకో మతలబు ఉంది తెలుసా? ఇది రవికుమార్ రాయ్ ఇచ్చినటువంటి పేపర్ అండి. ఇది ఒకసారి డేట్ చూసారంటే 19/5/2023, 19/5/2023. బోర్డు రెజల్యూషన్ ఎప్పుడండి? 19/6/2023. ఎంత సమయం ఉంది? దాదాపు 30 రోజులు ఉంది కదా. ఎందుకు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు? టైం కన్స్టెన్స్ అంటే నాకు టైం లేదండి. ఎందుకు టైం లేదు అంటే మీ పంపకాలు ఏదైనా తేడాలు వస్తుందని చెప్పి టైం లేదని చెప్తున్నారా? వెంకటేశ్వర స్వామి ఏమైనా అప్పుల్లో ఉన్నాడా? నేను మీ ద్వారా అడుగుతున్నా, వెంకటేశ్వర స్వామి ఏమైనా అప్పుల్లో ఉన్నాడా? ఈ 14 కోట్లతోనే ఆ TTD ఏమైనా నడుస్తుందా? ఏమంత తొందర? చాలామంది భక్తులు నాకు ఫోన్ చేశారు ఈ అంశం నేను మాట్లాడేటప్పుడు, బానన్న ఒక రవికుమార్ ఒకవేళ పొరపాటున మనసు మార్చుకొని మొత్తం డబ్బు ఏమైనా దేవుడికి ఇచ్చేస్తాడేమో అని చెప్పి భయపడి, లేకపోతే మొత్తం డబ్బు ఆయన ఏమైనా ఎత్తుకుని పారిపోతాడని చెప్పి భయపడి వీళ్ళు పంచుకున్నారేమో అని చెప్పి భక్తులు అంటున్నారు. అది వాస్తవం అనిపిస్తుంది నాకు, వాస్తవం అనిపిస్తుంది అది. అంటే పూర్తిగా ప్రొసీజర్ ల్యాబ్స్. నేను మీ ద్వారా ఒకటి అడుగుతున్నా, ఇన్సిడెంట్ జరిగింది కదా, ఆ దొంగలు ఇచ్చినటువంటి వీడియోస్ ఎక్కడున్నాయని అడుగుతున్నా. రవికుమార్ దొంగలు ఇచ్చినటువంటి వీడియో విజువల్స్ కమాండ్ కంట్రోల్లో ఉండాలి, పరకామణిలో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో ఉండాలి. అవి ఎందుకు డిలీట్ చేశారు? ఎందుకు డిలీట్ చేశారు? అప్పుడున్నటువంటి అధికారులు, అప్పుడున్న వైసీపీ నాయకులు భక్తులకు సమాధానం చెప్పాలి, మీకు నాకు కాదు. శ్రీవారి భక్తులకి సమాధానం చెప్పాల్సిన నైతిక బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వానికి డైరెక్ట్గా TTD తో సంబంధం లేకపోయినప్పటికీ బాధ్యత ప్రభుత్వానికి కాదు కదా. ఒత్తిడి వచ్చిన కారణంగా రాజీ ఏమంటే ఎవరు ఒత్తిడి చేశారు? నాకైతే చాలా అనుమానాలు ఉన్నాయి. TTD లో ఉన్నటువంటి కొందరు ఉన్నత అధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఉన్నత అధికారుల వరకు దీంట్లో ఏదో లావాదేవీలు ఉన్నాయని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వడ్డీ కాసుల వాడు అంటాడు స్వామివారిని. వెంకటేశ్వర స్వామికి సహస్రనామాల్లో వడ్డీ కాసుల వాడు అంటారు. కాబట్టి స్వామివారికి ఎవరెవరు దోచుకున్నారో వడ్డీతో పాటు చెల్లించే రోజు దగ్గరలోనే ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకుని వెళ్ళాను. వదిలే ప్రసక్తే లేదు బాను, ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తులైనా సరే అందరినీ స్వామివారి ముందు, చట్టం ముందు మనం నిలబెడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా ఉన్నారు ఈ నిర్ణయంలో. కాబట్టి ఎవరు తప్పించుకునే అవకాశం లేదు. కానీ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, బాధపడే విధంగా, అంటే Tirumala క్షేత్రంలో ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోతుందని చెప్పి అనుకుంటున్నారు. నేను మీ ద్వారా భక్తులందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా. శ్రీకృష్ణదేవరాయలు గారి సమయంలో దేవాలయంలో దొంగతనం జరిగింది. ఆ రోజు ఏం చేశారు తెలుసా? క్యాపిటల్ పనిష్మెంట్, ఉరిశిక్ష వేయించేశారు. 11 మందికి ఉరిశిక్ష అండి. అంతేకాకుండా కొండ మీద మీరు కానీ గమనించినట్లయితే 10 లడ్డు బ్లాక్లో అమ్మినాడు, ఒక క్యాటేజ్ బ్లాక్లో అమ్మినాడు, 2 టికెట్లు బ్లాక్లో అమ్మినాడు అనే వాళ్ళకి రిమాండ్కి పంపిస్తారే. వీళ్ళు ఎందుకు రిమాండ్ పంపించలేదు మీరు? వీళ్ళు ఎందుకు రిమాండ్ పంపించలేదు? ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి, ఎవరిని కాపాడడానికి, ఎవరిని కాపాడుకోవడానికి? ఇది పూర్తిగా అసలు Tirumala Tirupati దేవస్థానాల చరిత్రలోనే ఈ పరకామణి అంశం చాలా దారుణమైనటువంటి అంశం. స్వామివారి సొత్తుని కాపాడాల్సిన బాధ్యత TTD అధికారుల మీద, TTD board మీద ఉందండి. TTD board అంటే అదొక హోదా కాదు, బాధ్యత. స్వామివారికి కాపలాదారులు, కస్టోడియన్స్ అంటారు. మేము మమ్మల్ని అందరినీ కస్టోడియన్స్ అంటారు. మీరు కస్టోడియన్స్గా ఉండాల్సింది పోయి ఈ బోర్డు తీర్మానం ఏ విధంగా చేస్తారండి? టైం లేదు మాకు. ఏం టైం లేదండి? బుద్ధి ఉందా అని అడుగుతున్నా. ఈ తీర్మానం చేసేదానికి బుద్ధి ఉందా అని అడుగుతున్నా. ఈ తీర్మానం మీద నేను ఛాలెంజ్ అయిపోతున్నా. రేపు జరగబో ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ ఎవరో నిర్ణయం తీసుకున్నారు, వీళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. వాళ్ళ ఇంట్లో ఎవరన్నా దొంగతనం జరిగితే ఈ విధంగా మౌనంగా ఉంటారా చెప్పండి? వెంకటేశ్వర స్వామి సొత్తది, మీకు అధికారమే లేదు. అసలు లోక్ అదాలత్ రాజీ చేసుకునే అధికారం బోర్డు కూడా లేదు. బోర్డు కూడా నిర్ణయం తీసుకునే అధికారం లేదు మాకు కూడా.
కానీ ఇదే విజిలెన్స్ అధికారిగా వ్యవహరించిన సతీష్ కుమార్ ఆయన చెప్తా ఉన్నారు కదా, ఆ కంప్లైంట్ పెట్టింది ఆయనే, దీన్ని మళ్ళీ లోక్ అదాలత్కి తీసుకెళ్లి కాంప్రమైజ్కి చేయించింది ఆయనే, ఆయనకు అధికారాలు ఉన్నాయని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు కదా.
ఎవరు చెప్పాడు సతీష్ కుమార్కి అధికారం ఉందని చెప్పి? పోతాడు, జైలుకి పోతాడు. తమాషా చేస్తున్నాడా? ఎవరో చెప్పింది మాట్లాడుతున్నారు, ఎక్కడో ఆడిచ్చినట్టు అదేందో తోలుబొమ్మ మాట్లాడుతుంటారు చూడండి. ఈయనెవరో ఆడిస్తున్నారు. జాగ్రత్త సతీష్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఒక సాధారణ ఏవీఎస్ఓ మాత్రమే, నీ పై అధికారులు ఉన్నారు. ఎస్ఓకి రిపోర్ట్ చేసావు నువ్వు, సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటారు TTD కి, AVS CVNS chief vigilance and security officer, వారికి రిపోర్ట్ చేసావా? ఏం జరిగిందో చెప్పావా? సివిఎస్ఓ నుంచి లా సెక్షన్కి రావాలి, లా సెక్షన్ నుంచి జేఈఓకి రావాలి, జేఈఓ నుంచి ఈఓకి రావాలి. వీళ్ళందరి దగ్గరికి వచ్చినా ఇలాంటి కేసు రాజీ చేసానికి లేదు. Procedure lapse. నీ ఇంటి వ్యవహారం అనుకున్నావా, చెట్టు కింద పంచాయతీ అనుకున్నావు నువ్వు? నీ ఇష్టం వచ్చి నాకు అధికారం ఉంది, ఏం అధికారం ఉందో తొందర తేలుతుంది. ఎవరెవరు దీంట్లో ఉన్నారు అందరూ జైలుకి పోతారు. అందరూ ఎవరు తప్పించుకోవడానికి లేదు. అందరినీ జైలుకి పంపించే రోజు దగ్గరలోనే ఉంది. ఏం అధికారం ఉందయ్యా నీకు? దేవుడి దగ్గర నువ్వు రాజీ చేసుకునే అధికారం నీకు ఎవరిచ్చారు? నీ మాన్యువల్లో ఉందా? పోలీసు నువ్వు నేర్చుకున్నట్టు ట్రైనింగ్లో ఉందా నీకు? ఎవరో మాట్లాడిస్తే నేను ఈరోజు నేను కాపాడాలని ఎవరినో ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు బయటపడకూడదని చెప్పి. నేను ఇప్పుడు కూడా సతీష్ కుమార్కి చెప్తున్నా, ఏం జరిగిందో అన్నీ చెప్పు. భగవంతుడి దగ్గర తప్పు చేస్తే ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తావు. నేను వార్న్ చేస్తున్నా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను వార్న్ చేస్తున్నా, స్వామి దగ్గర తప్పు చేస్తే ఎవరు తప్పించుకునే అవకాశం లేదు. చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఖచ్చితంగా మీరు ఎవరు తప్పించుకునే అవకాశం మాత్రం లేదని చెప్పి నేను చాలా సీరియస్గా వాళ్ళందరినీ వార్న్ చేస్తున్నా.
ప్రధానంగా చూస్తే Tirumala క్షేత్రంలో ఆ కొండపైన రాజకీయం అనేటువంటిదే మాట్లాడకూడదు అనేటువంటి సంప్రదాయంగా మొదటి నుంచి వస్తుంది. కానీ ఈ రోజున అదే Tirumala క్షేత్రం రాజకీయాలకి కేంద్ర బిందువుగా మారడమో లేదంటే కనుక దాని చుట్టూతే రాజకీయం తిరుగుతూ ఉంది. మరి ఇదంతా కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు, ప్రభుత్వం చేస్తున్న అపచారం అని చెప్పి వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
Tirumala Tirupati దేవస్థానాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు. 2019లో మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత నియమ నిబంధనలకు వ్యతిరేకంగా TTD act 30 of 1987కి వ్యతిరేకంగా TTD ధర్మకర్తల మండలి ఎంతమంది నియమించారండి మీరు? 81 మంది స్పెషల్ ఇన్వైటీసు, బోర్డు మెంబర్స్ కలిపి 81. దాని మీద నేను హైకోర్టుకి వెళ్తే 52 మందిని అబేన్స్లో పెట్టింది. తప్పు కాదు అది. అదేమన్నా జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నావా? ఒకవేళ జగన్మోహన్ ఆయన ఇడుపులు పాయే ఉంది ఆయనకి, ఆ పాయ నీకు ఆడిన గుడి ఉంటే 81 మంది కాబట్టి 800 మంది వేసుకో, నాకైతే అభ్యంతరం లే. ఇది మన దేవస్థానం, మనందరి దేవస్థానం. కోర్టు ఎందుకు సస్పెండ్ చేసిందండి? నువ్వు చేసేది ధర్మం అయితే కోర్టు ఎందుకు సస్పెండ్ చేస్తుంది? 2020 ఆగస్టులో TTD నిధుల నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి 5,000 కోట్ల రూపాయలు స్టేట్ బాండ్స్లో నీ పరిపాలనలో రాష్ట్రం దివాలా తీసిందని చెప్పి స్టేట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలని ప్రయత్నం నువ్వు చేయలేదా? Tirupati మున్సిపల్ కార్పొరేషన్కి 1% నిధులు బదలాయించాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేయలేదా? Tirupati శానిటేషన్కి 100 కోట్ల రూపాయలు బదలాయించాలని చెప్పి నువ్వు TTD నిర్ణయం తీసుకోలేదా? వీటన్నిటి మీద నేను హైకోర్టుకి పోతే హైకోర్టులో వెంకటేశ్వర స్వామికి అనుకూలంగా, ధర్మానికి అనుకూలంగా స్టే రాలేదా? నువ్వు చెప్పిందని కరెక్ట్ అయితే కోర్టు ఎందుకు ఒప్పుకుంటుందండి? నువ్వు తప్పుడు పనులు చేసి మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తావు. నువ్వు గోశాల నుంచి గోవిందుడి వరకు ఈ రాజకీయ నిరుద్యోగులు వైసీపీ వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, మీకు సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడతారు మీరు. ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం కూడా ఉంది వీళ్ళ మీద. అందుకని 11 స్థానాలకి పరిమితం అయిపోయారు వీళ్ళు. వీరికి భగవంతుడి మీద మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదు. వారి పరిపాలనలో పవిత్ర దేవతా విగ్రహాలు చెవి, చెయ్యి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. దుర్గమ్మ గుళ్ళో బంగారు విగ్రహాలు మాయమవడం జరిగింది. దానికి ఒక మంత్రి అంటాడు, ఏమి చెయ్యి నరికితే ముక్కు నరికితే తప్పేముందని. అంటే హిందూ మనోభావాలు నువ్వు ఇదేనా గౌరవించేది? ఆ మంత్రిని సస్పెండ్ చేయాల్సింది పోయి ముసిముసి నవ్వు నవ్వుకుంటా నువ్వు. ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం andhra pradesh లో రాజ్యమేలింది 2019 నుంచి 2024 వరకు. ఖచ్చితంగా దాంట్లో సంస్కరణ తీసుకురావాల్సిన అవసరం మాకుంది. అందులో భాగంగానే Tirumala Tirupati దేవస్థానం, దయచేసి నేను మళ్ళీ చెప్తాను అందరికీ, Tirumala Tirupati దేవస్థానం ఒక ధార్మిక క్షేత్రం. దాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నది మీరు, ధనార్జన క్షేత్రంగా మార్చుకుంది వైసీపీ నాయకులు, దాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చుకున్నది మీరు. ఈరోజు మేము వచ్చిన తర్వాత నియమ నిబంధనలకు లోబడి ఎన్డీఏ కూటమి దాదాపు ఈ ఏడాదిగా అక్కడ ఎటువంటి తప్పులు జరగనీయకుండా మేము కాపాడుకుంటూ వస్తున్నాం. వీళ్ళే ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారు, ఒక్క ఆరోపణలు కూడా నిజం లేదు. అందుకనే Bhumana Karunakar Reddy గారి మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు స్టేషన్కి పిలిపిస్తున్నారు. ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి మీద ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేస్తే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వీళ్ళకి ధైర్యము దమ్ముంటే వర్బోర్డ్ ఆస్తుల్లో క్రిస్టియన్ మిషన్లో జరుగుతుంటే అవినీతి అక్రమం అనేది మాట్లాడమని చెప్పండి. ఏ రోజైనా మాట్లాడారు వీళ్ళు? ఏ ఒక్క రోజైనా మాట్లాడారు వీళ్ళు? మేము ధైర్యంగా మాట్లాడతాం, ఎక్కడ తప్పు జరిగినా సరే ప్రశ్నిస్తాం మేము. కాబట్టి చాలా తప్పు చేస్తున్నారు వీళ్ళు, వైసీపీ రాజకీయ నిరుద్యోగులు. ప్రజలు రాబో రోజులు ఇంకా గట్టిగా బుద్ధి చెప్తారు.
మీరు ఇప్పుడు చెప్పినట్లుగానే ఈ కేసులు పెట్టడం అనేటువంటిది అటు కల్తీ నెయ్యి దగ్గర నుంచి పరకామణి వరకు ఇదంతా కూడా రాజకీయంగా వైసీపీని దెబ్బతీయడానికే ఇచ్చేస్తున్నారు అని చెప్పి మీ మీద చేస్తున్న ఆరోపణ, ఏం చెప్తారు?
భగవంతుని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఎన్డీఏ కూటమికి లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా మాధవ్ మా రాష్ట్ర అధ్యక్షులు గారు, మాకేమీ భగవంతుని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మీ మీద రాజకీయం చేయాల్సిన అవసరం మాకేముందయ్యా? 11 స్థానాలు రాబో రోజులు అది కూడా ఈ ప్రజలు మీకు. మాకు 151 స్థానాలు ప్లస్ 11 అదనంగా 164 స్థానాలు మా ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. ఇది ప్రజా విజయం. మాకు ఎన్డీఏ కూటమికి 164 స్థానాలు ఇచ్చారు. చచ్చిపోయిన పాముతో మేమేందండి సన్నాయి ఊదేది వాళ్ళ ముందర? కాబట్టి వాళ్ళు భయపడిపోయి పేపర్లో రావాలని చెప్పి, హెడ్లైన్స్ లో కనపడాలని చెప్పి నిత్యం మా మీద ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు వారి మాటల్ని నమ్మే పరిస్థితి లేదు. రాజకీయ నిరుద్యోగులు కొద్దిసేపు మాట్లాడుకునే టైం పాస్ అవుతుంది తప్ప ప్రజలకి వారి మీద, వారు మాట్లాడే మాటల మీద కానీ, వారు చేస్తుండే చేష్టల మీద కానీ విశ్వాసం లేదు.
అంటే ఇదే Bhumana Karunakar Reddy గారు అనేక సందర్భాల్లో ప్రధానంగా చూస్తే అటు గోశాల దగ్గర గోవులు చనిపోయినాయి అన్నటువంటి అంశాన్ని కూడా ఆయన కొంత వివాదాస్పదం చేసినటువంటి వైనం కానీ, లేదంటే కల్తీ నెయ్యి వ్యవహారం వచ్చినప్పుడు మేము కుటుంబాలతో సహా వచ్చి అక్కడ దీపం ఆర్పుతామంటూ మరి ఆ బయటకు వస్తా ఉన్నాం, కానీ కూటమిలో ఎవరికీ కూడా ధైర్యం లేదు, ఇవి కావాలని మా మీద చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు, ప్రజల్లో వాళ్ళ మీద బురద జల్లాలి, వ్యతిరేకత తేవాలి అని, కానీ మీరు చేస్తున్నటువంటి ఆరోపణల్లో కానీ మీరు పెడుతున్న కేసుల్లో ఎక్కడ శాంటిటీ లేదు అని చెప్పి Bhumana Karunakar Reddy వాదన. ఏం చెప్తారు?
ఏ Bhumana Karunakar Reddy అంటే ఆ పాత చుప్పియండి నల్లరాయిని కొడతా, ఆ పాత చుప్పియండి వెంకటేశ్వర స్వామిని కొడతానని చెప్పినట్టు వ్యక్తి Bhumana Karunakar Reddy. ఆయన పోయి దేవుడి దగ్గర దీపం మార్పేస్తాను, దేవుడి మీద నమ్మకం విశ్వాసం, దేవుడు అంటే భయమన్నా ఉండాలి, భక్తి అయినా ఉండాలి, ఆ రెండు లేవు వాళ్ళకి. ఆయన పోయి దీపం మార్చేస్తానంటే కొన్ని లక్షల మంది దీపాలు ఆర్పేశారు మీరు వైసీపీ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు. మీ మాటలు కానీ మీ చేతలు కానీ ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మీరు మొత్తం దేశంలో ఉంటే అన్ని నదుల్లో మునిగి లేచినా సరే మీరు చేసినటువంటి పాపాలకి పరిహారం ఉండదు. కాబట్టి కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతున్న మాటలు కేవలం పబ్లిసిటీ కోసం మాట్లాడుతున్నారే తప్ప దాంట్లో ఆధారాలు లేవు. గోశాల నుంచి గోవిందుడి వరకు వారు చేసినటువంటి ప్రతి ఆరోపణ అబద్ధాలని చెప్పి మేము నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు చెప్తా ఉన్నారు భక్తుల మనోభావాలు దెబ్బతీశారు, 5 ఏళ్ల పాటు ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతని ఇదే వైసీపీ నాయకులు చెడగొట్టారు, అలాగే Tirumala క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చారు అని చెప్పి. మరి ఈ రోజుకి కూడా అదే వైసీపీ నాయకులు, ముఖ్యంగా చూస్తే రోజా గారు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు వెళ్తే వాళ్ళకి మళ్ళీ VIP దర్శనాలు అలవోకగా దొరికేస్తా ఉన్నాయి కదా, అది కూడా కొంతమంది నుంచి వస్తున్నటువంటి విమర్శ, మరి దాన్ని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు?
అంటే Tirumala క్షేత్రం అందరిది అండి, అది రాజకీయ క్షేత్రం కాదు. మామూలుగా ఎమ్మెల్యేలకు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలకు కానీ, ఎక్స్ మంత్రులు కానీ కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి. వారి మాదిరి మేము కక్ష సాధింపు ధోరణి మేము చేయట్లే. మీకు తెలుసా, లాస్ట్ 6 నెలలు 2024 లాస్ట్ 6 నెలలు నా పేరుంటే టికెట్ రాదు. భానుప్రకాష్ రెడ్డి అని ఫామ్లో పోతే టికెట్ రాదు. ఏం వాళ్ళ దేవస్థానం అనుకున్నారా? కానీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే వెంకటేశ్వర స్వామి నన్ను దర్శనం లేకుండా పంపించిన సందర్భాలు లేవు, దర్శనం లేకుండా పంపించిన సందర్భాలు లేవు. వారి మారిగా మేము దేవస్థానాన్ని కూడా రాజకీయ ప్రయోజనం కోసం మేము వాడుకోమండి. అది దేవస్థానం అంటే అందరూ రావాలి, అందరూ పోవచ్చు. కాబట్టి వాళ్ళకుండే ప్రివిలేజ్ మేము నిలపట్లే. కాబట్టి దీంట్లో అర్థమైపోతుంది, మేము దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలంటే వాళ్ళు నిలిపేస్తాం. మాకేం పట్టిందంటే దేవుడి దగ్గరికి వస్తారు, చేసినట్టు పాపాలు కడుక్కునేదానికి వచ్చినారు మేము అనుకుంటాం. వాళ్ళ మారిగా కక్ష సాధింపు దేవుడికి దర్శనం కూడా నాకు కల్పించలేదు వాళ్ళు. దేవుడి దర్శనం అది కూడా నేను వ్యక్తిగతంగా పోలేదు, కేంద్ర మంత్రులు వారు వస్తున్నట్టు సందర్భంలో వారి పేరుతో పాటు నా పేరుతో పెడితే నా పేరు డిలీట్ చేశారు. ఒక కేంద్ర మంత్రి ఏమన్నారు తెలుసా? గిరిరాజ్ సింగ్ గారు, కేంద్ర ఆ రోజు అగ్రికల్చర్ మినిస్టర్, రాత్రి నా పేరు డిలీట్ చేసింది తెలిస్తే నేను కూడా నా ఫ్యామిలీతో నేను దర్శనం చేసుకుని వెనక్కి వెళ్ళిపోతున్నానని చెప్పారు. అప్పుడు ఇస్తారు నాకు దర్శనం. శివరాజ్ సింగ్ గారు ఎక్స్ సీఎం కేంద్ర మంత్రులు, వారు వస్తే నా పేరు డిలీట్ చేస్తే డైరెక్ట్గా ఆ రోజు చీఫ్ సెక్రటరీ ఫోన్ చేశారు, మీ అధికారులు చేస్తున్న తప్పు, మేము మా లీడర్ని నేను చెప్పాను అది వాళ్ళు నా మీద పర్సనల్ తీసుకున్నారని చెప్తే, నో నో బాను నువ్వు పర్సనల్గా ఎట్టంటావు, your BJP leader, నాతో కంపెనీ అవుతున్నావు, వాళ్ళు ఎవరు రెస్ట్రిక్ట్ చేసేదానికి అని చెప్పి చీఫ్ సెక్రటరీ అప్పుడు జవహర్ రెడ్డి గారు వారికి చెప్పారు ఫోన్ చేసి, బాలేదు మీ పద్ధతి అంటే. దీన్ని బట్టి అర్థమైపోతుంది నేను దేవుడి దర్శనానికి కూడా అనుమతించిన వాళ్ళు ఈరోజు దేవుడి గురించి మాట్లాడుతున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. అందుకే నేను చెప్పాను, దేవుడి దర్శనానికి ఎవరున్నా పోవచ్చు, రోజా గారు కానీ ఎవరైనా XYZ, మేము అలాంటి దేవుడితో రాజకీయం చేయాల్సిన అవసరం మాకు లేదు. దాన్ని అవకాశంగా తీసుకొని పాప పరిహారం కోసం వాళ్ళు పోతే కొద్దిగానే పుణ్యం వస్తుంది. దేవుడిని చూసుకుంటే వెంకటేశ్వర చూస్తే చేసిన పాపాలన్నా పోతాయి. ఎన్ని రోజులండి చేసుకోండి, తప్పే ఉంది, 1,00,000 మంది చేసుకుంటే దాంట్లో ఒకరో ఇద్దరు చేసుకోండి అని చెప్పి మేము వదిలేస్తున్నాం.
ఇప్పుడు మీరు పరకామణి మీద అయితే పోరాటం చేస్తూ ఉన్నారు, కానీ అసలు కల్తీ నెయ్యి వ్యవహారం ఆ కేసు ఏమైంది? ఇప్పుడుకి అది నీరు గారినట్లుగానే కనిపిస్తోంది లేదా నత్తనడకనే దాని దర్యాప్తు జరుగుతున్నట్లుగా కనిపిస్తోంది?
ఇప్పటికే కల్తీ నెయ్యి విషయంలో మీరు కానీ గమనించినట్లయితే ఆ డైరీ ఎవరో సప్లై చేస్తారో వారందరినీ అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ పంపించడం జరిగింది. ఇప్పటికి సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఉంది కాబట్టి వాస్తవాలు ఇంకా బయట రావాల్సిన అవసరం ఉంది. స్వామి దగ్గర ఎవరు అపచారం చేసినా సరే తప్పించుకునే అవకాశం లేదు. ఆలస్యం కానీ నత్తనడక కానీ ఏం లేదు. మీకు ప్రొసీజర్లో భాగంగా ఏం ప్రొసీజర్ ల్యాబ్స్ ఏం లేదు, ఆలస్యం ఏం కాదండి, తొందరలోనే రిజల్ట్ కూడా వస్తుంది.
నిన్న రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మీరు మాట్లాడుతూ కొంత భావోద్వేగానికి గురయ్యారు. ఏదైతే ఈ సమావేశాన్ని కూడా మీరు పెట్టుకున్నటువంటి ఆ సమావేశాన్ని కూడా జరగనీయకుండా అడ్డంకులు సృష్టించేటువంటి కుట్రలు చేశారు అని చెప్పేసి, ఏమిటి మీ పైన వచ్చిన ఒత్తిడి?
అంటే నిన్న వచ్చినట్టు వాళ్ళు సాధారణ వ్యక్తులు కాదు. ఎల్ నరసింహారెడ్డి గారు, retired chief justice Patna, LV Subrahmanyam గారు, ex chief secretary government of Andhra Pradesh, మాజీ ఈఓ గారు TTD కి, జేడి లక్ష్మీనారాయణ గారు IPS joint director CBI, Ranjana గారు సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్, తాళ్ళపాక వంశీకులు రాఘవాచార్య గారు, క్రిమినల్ లాయర్ రామచంద్ర గారు, విశ్వ హిందూ పరిషత్ నుంచి రవి గారు, వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి తెలుసుకొని ఒక ఫేక్ వీడియోని, ఆ వీడియో చేసింది వచ్చి శ్రీనివాస్ అనే వ్యక్తి, ఎవరైతే ఈ కేసులో పిల్లేశారో ఆ అమ్మాయి, ఆ మనిషి దగ్గర ఒక వీడియో రిలీజ్ చేశారు. భానుప్రకాష్ రెడ్డి ఆ రవికుమార్ దొంగలించిన కుటుంబంలో ఉన్నటువంటి వారి భార్య సతీమణి గారి దగ్గర 5 కోట్లు డిమాండ్ చేశాడు. అది ఈయన కారణంగా ఇష్యూ చేస్తున్నాడు. ఏ పిచ్చోళ్ళరా, మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలో ఈ అంశాన్ని నేను లేవనెత్తిన, చైర్మన్కి ఇచ్చా, ఈఓకి ఇచ్చా, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి ఇచ్చా, డీజీ ఇంటెలిజెన్స్కి ఇచ్చా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళా. ఒక సంవత్సరం నుంచి నేను ఈ అంశం మీద మాట్లాడుతుంటే ఏదో నిన్న మొన్న నేను వచ్చాను బెదిరించినట్టు నేను ఛాలెంజ్ చేస్తున్నా. నేను TTD లో ఈ అంశమే కాదు, పరకామణి అంశమే కాదు, నా 25 సంవత్సరాలు TTD లో ఒక్క రూపాయి అవినీతి చేసినానని చెప్పి నిరూపించుకుంటే నా తల నరుక్కుంటా నేను. ఒక్క రూపాయి నేను కానీ నా కింద పనిచేసే స్టాఫ్ కూడా, నా స్టాఫ్ పనిచేసి కూడా నేను చేసినట్టే. భగవంతుడి దగ్గర తప్పు చేసిన తప్పుడు పనులు వాళ్ళకుంటుందేమో కానీ భగవంతుడి దగ్గర కాపలా కుక్కగా మేము పనిచేస్తున్నాం. వీరు చేస్తున్నట్టు అన్ని అవినీతి అక్రమాల మీద మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఏదో బురద జల్లాలి అని చెప్పి ఒక దుష్ట బుద్ధితో వాళ్ళు చేస్తున్నారు. నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి వీడియో పంపించారు, ఫోన్ చేశారంటే ఎవరో. ఆయన అడిగారు, ఎవరయ్యా నీ పరిచయం, నీ ఎవరు ఏమి అని చెప్పి. వాళ్ళు ఏమంటే వీళ్ళంతా మేధావులు కదా, ఇలాంటి అలిగేషన్స్ వస్తే రారండి, ఏదైనా అలిగేషన్స్ వస్తే అరే పోతే బాగుంటుంది అని చెప్పి. కానీ మేము ఇన్విటేషన్లో ఇచ్చినటువంటి 10 మంది ప్రముఖులు 10 మంది నిన్న వేదిక మీద ఉన్నారు. అందుకని నాకు లాస్ట్లో ఆఖరిగా నేను మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి కోసం పోరాటం చేస్తుంటే ఇంతమంది వెంకటేశ్వర స్వామి కోసం నడుస్తున్నారని చెప్పి ఒక సంతోషంతో కళ్ళల్లో నీళ్ళు వచ్చింది తప్ప వాళ్ళకేదో భయపడి వారి బెదిరింపులకి భయపడే కదా, ఈ తాటాకు చప్పుళ్ళకి భయపడే ప్రసక్తే లేదు. నిన్న రంగరాజ స్వామి అడిగా చెప్పారు నాకు చిలుకూరు గారు, భాను అభిమన్యుల్లా పోరాడుతున్నావు నువ్వు, ఈ రోజు నుంచి నువ్వు అర్జునుడు, నీ చుట్టూ మేమందరం ఉన్నాం, నీ చుట్టూ మేమందరం ఉన్నాం, నువ్వు అర్జునుడు, అర్జునుడికి అపజయమే లేదు, మనందరం కలిసి పరకామణి అంశాన్ని ముందుకు తీసుకుపోతాం. ఏ విధంగా కురుక్షేత్రంలో ధర్మం గెలిచిందో అదేవిధంగా ఈ పరకామణి విషయంలో కానీ TTD విషయంలో కానీ ధర్మమే గెలుస్తుంది. తప్పు చేసిన వాడు ఏ విధంగా పురాణాలు మీరు కనుక గమనించినట్లయితే ఎవరు తప్పు చేశారో, ఎవరు ధర్మం వైపు నిలబడినారు, ధర్మానికే విజయం. ధర్మో రక్షిత రక్షిత అంటారు. అది Tirumala Tirupati దేవస్థానం మీరు ఎక్కడ చూసినా సరే కనపడుతుంది. అలాంటి క్షేత్రంలో మనందరూ మీరున్నారు, ఆ క్షేత్రం కోసం మనందరం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ధర్మమే గెలుస్తుంది. వెంకటేశ్వర స్వామిని విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు.
చంద్రబాబు నాయుడు గారు మరి అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా Tirumala క్షేత్రానికి వెళ్ళిన మొదటి రోజు ఆయన చేసిన మొదటి ప్రకటన ప్రక్షాళన అనేటువంటిది TTD నుంచే మొదలు పెడతాము అని చెప్పి అన్నారు. మరి ఇవాళకి అదే TTD లో Bhumana Karunakar Reddy గారే చెప్తా ఉన్నారు 2000 మంది ఆయన సైన్యం ఉన్నారు అని చెప్పి. ఇవాళకి అనేక మంది అధికారులు కావచ్చు, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా అనేక సందర్భాల్లో అనేక అంశాలు జరుగుతూ ఉన్నాయి. సంవత్సరంన్నర అయిపోయింది అధికారంలోకి వచ్చి కానీ లేదా కొత్త బోర్డు ఏర్పడి అయి కూడా ఎందుకు ప్రక్షాళన పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నారు?
ప్రక్షాళన ఇంటర్నల్గా జరుగుతుందండి, అన్నీ బయట వచ్చాల్సిన అవసరం లేదు. ఎవరెవరు అంటే కరుణాకర్ రెడ్డి మనుషును, ధర్మారెడ్డి మనుషును, జగన్మోహన్ రెడ్డి మనుషును మేము తప్పించమండి. అందరూ TTD లో ఉద్యోగస్తులే. మేము వారి మారగా వ్యక్తిగత కక్ష పెట్టుకొని వారి మీద చూపించాం. మాకేదైనా ఉంటే అంశాల మీద, పాలసీ అంశాల మీద మాట్లాడుకుంటాం కానీ పర్సనల్గా పోము. మేము గుర్తుపెట్టుకోండి, మా ఎన్డీఏ కూటమి మేము పర్సనల్గా పోము, పాలసీ విషయాల మీద మాట్లాడతాం. కానీ ఎవరెవరు వీరి హాయంలో తప్పు చేస్తారో వాళ్ళందరినీ తప్పిస్తున్నాం. ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు మాకు. వెంకటేశ్వర స్వామి సేవకుడిగా ఈరోజు Tirumala Tirupati దేవస్థానంలో నీతి నిజాయితీగా పనిచేసే అధికారులు కానీ స్టాఫ్ చాలామంది ఉన్నారు. ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళందరికీ ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటాం. ఈరోజు Tirumala Tirupati దేవస్థానం ఉద్యోగస్తులు వారి అంకిత భావంతో భగవంతుడి కోసం పనిచేస్తున్నారు. ఈ వైసీపీ కోసం ఎవరన్నా పనిచేస్తే వారి మీద మాత్రం శాఖాపరమైన చర్యలు మొదలైంది. రాబో రోజుల్లో ఖచ్చితంగా వారందరికీ గట్టి గుణపాఠం ఉండబోతుంది.
ఫైనల్గా అంటే ఈ Tirumala ఈ అంశాన్ని పక్కన పెడితే స్టేట్ పాలిటిక్స్కి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన అక్రమాస్తుల కేసులు ఉన్నాయి. వాటిలో దాదాపు 13 ఏళ్లుగా ఆయన బెయిల్ పైనే ఉంటా ఉన్నారు. ఇంకపోతే ఇప్పుడు మీరు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బయటకు వచ్చినటువంటి లిక్కర్ కేసు కావచ్చు, లేదంటే అనేక కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇవాళకి ఆయన స్వేచ్ఛగా తప్పించుకుని తిరగలుగుతున్నాడు అనేటువంటి ఒక మరకైతే మీ మీద ఉంది. మరి ఏం చెప్తారు దానికి?
బీజేపీకి ఏం సంబంధం అండి? కోర్టు జగన్మోహన్ రెడ్డికి కేసులు 19 కేసుల్లో ఛార్జ్షీట్ వేసిందా సిబిఐ? కేసు ఈరోజు కోర్టులో ఉందా? సుప్రీంకోర్టులో ఉందా? సుప్రీంకోర్టులో ఉంటే బీజేపీకి ఏం సంబంధం? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి కేంద్ర ప్రభుత్వానికి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి కేంద్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సంబంధాలు ఉన్నాయో ఆ విధమైనటువంటి సంబంధాలు మాత్రమే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డితో కొనసాగింది. ఈరోజు ఏ విధంగా ఒక ఎమ్మెల్యేకి ఏదైనా అర్జీ పెట్టుకుంటే ఉంటుందో ఆ విధమైన సంబంధం మాత్రమే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం కానీ, జగన్మోహన్ రెడ్డిని వెనకాలేసుకోవాల్సిన అవసరం కానీ భారతీయ జనతా పార్టీకి లేదు.
ఎందుకు ఈ మాట బలంగా చెప్తున్నా అంటే ప్రజల్లో కూడా అదొక భావన అలాగ ఉండిపోయింది. అంతేకాకుండా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఆ కేసులో అవినాష్ రెడ్డి దాదాపు అరెస్ట్ అవుతారు అనేటువంటి అంశం వరకు వచ్చినప్పుడు అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో వెంటబెట్టుకుని ప్రధాని మోడీ గారిని కలిసిన తర్వాత ఆ అరెస్టు వాయిదా పడింది. ఇది కూడా ఏదైతే గనక భారతీయ జనతా పార్టీ ఆశీస్సుల వల్లే వీళ్ళు తప్పించుకోగలుగుతున్నారు అనేటువంటిది ఉన్నటువంటి ఒక భావన కొందరిలో.
భారతీయ జనతా పార్టీ ప్రజల ఇష్టం, ప్రజల కష్టం కోసం, ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని పనిచేసే పార్టీ. ఇలా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అర్జీలు కానీ, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు కానీ పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు. అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు నుంచి డైరెక్షన్స్ ఏ విధంగా ఉందో ఆ విధంగా దానిలో ఎవరు అవినాష్ రెడ్డి తప్పించుకోండొచ్చు. కానీ భారతీయ జనతా పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీకి ఎవరిని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు.
Thank you.
Govinda, thank you.